అంటే ఇప్పుడు ఒక హీరో ప్రభాస్ లాంటి హీరో డేట్లున్నా, ఓ తారక్ జూనియర్ ఎన్టీఆర్ లాంటి హీరో డేట్స్ ఉన్నా, మహేష్ బాబు డేట్స్ ఉన్నా, ఎవరున్నా, రామ్ చరణ్ డేట్స్ ఉన్నా, ఎవరి డేట్స్ ఉన్నా, బన్నీ డేట్స్ ఉన్నా, ఫైనాన్షియర్సే ముందొచ్చి డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉంది కదా సార్. మీరు డేట్లు సంపాదించుకోవడం, డైరెక్టర్ని పట్టుకోవడమే కదా.
కరెక్టే, మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ నేను యాక్సెప్ట్ చేస్తాను.
ఉమ్,
బన్నీ కానీ తారక్ కానీ ప్రభాస్ ఎవరు కానీ నేను వాళ్ళు అనౌన్స్ చేస్తే ఇక్కడ కూర్చున్న దగ్గర నాకు ఎంత కావాలన్నా డబ్బులు తెప్పించుకోగలను. ఆ కెపాసిటీ క్యాపబిలిటీ నాకు ఉంది ఆ హీరో వల్ల. అప్పుడు ఫైనాన్షియర్స్ కూడా ఎలా ఉంటుందంటే, ఇప్పుడు బన్నీ నాకు డేట్లు ఇచ్చాడు, కన్ఫర్మ్ చేశాడు. ఇప్పుడు నేను ఫైనాన్షియల్ ఫోన్ చేసి నాకు బన్నీ డేట్లు కన్ఫర్మ్ అయినాయి అనే మాట నేను ఫోన్ చేసే కన్నా నాకన్నా ముందు వాళ్ళకి తెలుస్తుంది, నాతో పాటు వాళ్ళకి తెలుస్తుంది.
అవును.
వాళ్ళు నాకు ఫోన్ చేసి చంటి షెడ్యూల్స్ ఎప్పటి నుంచి ప్లాన్ చేసావు, ఎలా నీ రిక్వైర్మెంట్స్ ఏంటి, ఏ షెడ్యూల్కి ఎంత కావాలి చూడు నాకు ముందే పంపించి అంటారు మన అడగకపోయినా కానీ. అదే నేను కొత్త హీరోతోటి ఇంకో హీరోతోటి నేను సినిమా చేస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయడం తప్పు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి బాబాయ్ నేను ఈ సినిమా చేస్తున్నాను నాకు ఎంత కావాలంటే కాఫీ తాగి వెళ్ళరా, రావాల్సిన డబ్బులు ఇంకా రాలేదు, అవి వస్తే కానీ నేను చేయలేను, అయినా ఇది ఎందుకు నేను మిగిలిన సినిమాకి డబ్బులు ఎందుకు డబ్బు పెడతావు, హ్యాపీగా ఫారెన్ వెళ్ళి ఎంజాయ్ చేసిరా ఎందుకు అని చెప్పి కాఫీ ఇచ్చి పంపిస్తారు. ఎంత డిఫరెన్స్ ఉంది.
అవును.
మీరు అన్న దాంట్లో సాలబిలిటీకి ఉన్న హీరోకి సాలబిలిటీ లేని సినిమా హీరోకి ఇది.
అవును, దాన్ని కూడా మీరు అడ్వాంటేజ్ తీసుకోలేదు కదా అంటున్నాను.
అందుకే ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి పెద్ద హీరోలు సాలబిలిటీ ఉన్న ఈ పాన్ ఇండియా హీరోలతోటి ఇమీడియట్గా ఫైనాన్స్ వస్తుంది మనం చేయొచ్చు కదా అని, ఓకే కాదండి నేను అంట్లా.
ఉమ్,
రీసెంట్గా ఒక సినిమా చేశాడు ఒక పెద్ద ప్రొడ్యూసర్, ఒక పెద్ద డైరెక్టర్, పెద్ద హీరో. కన్ఫర్మ్డ్గా ఆ సినిమాకు వంద నుంచి నూట యాభై రెండు వందల కోట్లు మిగులుతాయి అనుకుని సినిమా స్టార్ట్ చేశాడు. సినిమా రిలీజ్ అయ్యేటప్పటికి రిలీజ్ అయిన నెక్స్ట్ డే మార్నింగ్కి అతని పొజిషన్ హండ్రెడ్ క్రోర్స్ అబోవ్ మైనస్లోకి వెళ్ళాడు అతను. అదే నా బొట్టాడు ఇంకొకళ్ళు అయితే ఏంటి పొజిషన్ ఆ రోజు సినిమా, అది కూడా ఆలోచిద్దాం. అది కూడా మనం ఆలోచిస్తే మిగులుతుంది అనుకున్న వెళ్ళిన సినిమా మిగలటం మిగలకపోగా తిరిగి చేతిలోంచి పెట్టవలసిన పరిస్థితి. కొంతమంది తట్టుకోగలుగుతారు, కొంతమంది తట్టుకోలేరు. వంద కోట్లు పెట్టి సినిమా తీయగలిగినాడు టెన్ పర్సెంట్ పోయిందా పర్వాలేదు, పర్లేదు లేరా బిజినెస్ అన్నాక మాత్రం చిన్న చిన్న ఇవి ఉంటాయని తప్పులేదు. వందకి తొంభై పోతే ఏంటి పరిస్థితి? ఈరోజు సిచ్యువేషన్ అట్లా ఉంది. అందు అందువల్ల ఏంటి, రన్నింగ్ ప్రొడ్యూసర్స్ ఒకళ్ళిద్దరు ఎవరన్నా ఉంటే డేట్లు మనం తెచ్చుకుని ఈ డేట్లు కథ మంది కలిపి చేసుకుందాం అని అనుకోండి, ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
మరి
ఇవాళ ఉన్న పరిస్థితులు పెద్ద హీరోలతో చేస్తే ఒకరికొకళ్ళు ఇది వేడి నీళ్ళు సన్నీళ్ళు సాయం లాగా వస్తే పది రూపాయలు ఇద్దరు పంచుకుంటారు, పోతే పది రూపాయలు ఇద్దరు పంచుకుంటారు.
అవునండి.
పే చేస్తారు. అప్పుడు ఇబ్బంది అనిపించదు.
అవునులెండి.
చేసాం, మిస్‌ఫైర్ అయింది. లేదు చేసాం, సక్సెస్ అయ్యాం.
కానీ మీకు అసలు రాజమౌళి గారితోనే మీరు సినిమా చేయాల్సిన పరిస్థితి ఉండే, అది ఎందుకు జరగలేదు? అసలు రాజమౌళి గారు మళ్ళీ మీకు రాజమౌళి గారికి ఎక్కడ అసలు మళ్ళీ సిమెంటింగే జరగలేదు. ఆయనేమో చూస్తే అలా తారాజువులాగా ఎక్కడికో తారాపథంలోకి దూసుకెళ్ళిపోయారు. మీరు మళ్ళీ అసలు ఆయనతో కూడా ఏం ప్లాన్ చేయలేదు. అసలు రాజమౌళి గారికి మీకు ఏం జరిగిందండి?
అది ఏ ఏం జరిగిందనే కంటే రాజమౌళితో వచ్చి నేను సినిమా ప్లాన్ చేసిన మాట వాస్తవం. దాదాపు సంవత్సరం ట్రావెల్ చేసాం ఇద్దరం. రాజమౌళి, నేను కలిపి. Travel in the sense everyday మా ఆఫీస్‌లో కూర్చొని కథ చేసి, ఇదే ప్రభాస్ ఫస్ట్ సినిమా 'ఈశ్వర్' సినిమాకి రాజమౌళి నేను కలిసి ఎళ్లి అతన్ని వాచ్ చేసేవాళ్ళం. ఎలా ఉ నేను ఆ రోజు రాజమౌళికి చెప్పా. కృష్ణంరాజు గారు బ్రదరు వాళ్ళ అబ్బాయి హీరోగా చేస్తున్నాడు కదా! బాగున్నాడు. ఒకసారి చూద్దామని నేను తీసుకెళ్ళా కూడా. వెళ్ళటం కూర్చొని బాగున్నాడండి డెఫినిట్‌గా తను ఒక స్క్రిప్ట్ చేసుకున్నాడు. అ- అ- అట్లాగే అదే రాజమౌళితోటి ఆ టైంలో నేను ముగ్గురు నలుగురు హీరోల దగ్గర కూడా తీసుకెళ్ళటం జరిగింది. అది అనుకోకుండా ఎందుకు నాకు అతనికి నాకు స్టార్ట్ అవ్వలేదని అంటే డిలే అవుతూ డిలే అవుతూ వస్తున్న టైంలో ఏదో ఒక సిచ్యువేషన్లో నాకు ఒక పెద్ద మనిషి, ఇండస్ట్రీలో ఉన్న ఒక పెద్ద మనిషి ఒక సజెషన్ ఇచ్చారు, ఛాంబర్లో కంప్లైంట్ పెట్టని చెప్పి. నేను చాలా పిచ్చోళ్ళలాగా వెళ్ళి ఒక కంప్లైంట్ పెట్టా. ఆ కంప్లైంట్ అతన్ని హర్ట్ చేసింది.
ఇక్కడ దేనికి కంప్లైంట్ పెట్టారు సార్?
చేయట్లేదు, రిలీజ్ అవుతుంది. తర్వాత ఏమైందంటే ఈ గ్యాప్లో సింహాద్రి అనే సినిమా వచ్చింది అతనికి, దొరస్వామిరాజు గారు.
దొరస్వామిరాజు గారికి. ఉమ్.
అది సక్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయాడు. ఆ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేటప్పటికి తర్వాత నన్ను ఇంకొక సినిమా చేస్తున్నారు ఆ, అనే దాంట్లో అది ఆ- ఆ తప్పేం లేదు.
మిమ్మల్ని పక్కన పెట్టేశారా?
తను అయిపోయిన ప్రతి సినిమా, చేసిన సినిమా తర్వాత ప్రతి సినిమాకి నా దగ్గరకు వచ్చి విజయేంద్ర ప్రసాద్ గారు, చంటి గారు ఈ కథ ఇది ఇది దీని బడ్జెట్ ఎంత అవుతుందంటే బడ్జెట్ నాకు వదిలేయండి నేను చూసుకుంటాను అని అని వాళ్ళు తప్పులేదు. నా దగ్గరకు విజయేంద్ర ప్రసాద్ గారు కూడా పా- ప్రభాస్ది ఆ సినిమా ఫస్ట్ విక్రమార్క, ఏ సినిమా అది?
విక్రమార్కుడు.
విక్రమార్క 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 సినిమా కూడా నా దగ్గరికి వచ్చి కథ చెప్పి నా దగ్గర విజయేంద్ర ప్రసాద్ గారు బడ్జెట్ ఎంత అవుతుంది చంటి ఏంటి ఎట్లాగేదంటే అప్పటికి నేను ప్రభాస్ తోటి అడవి రాముడు తీసున్నాను.
ఉమ్.
బడ్జెట్ నాకు వదిలేయండి నేను చూసుకుంటాను, తర్వాత బడ్జెట్ పక్కన పెట్టి మనం ముందుకు వెళ్దాం అనే దాంట్లో ఒకటి అనుకున్నాను. ఈ అనుకునే దాంట్లో అక్కడ కొంచెం డిలే అవటం డిలే అవటం ఇంకో ప్రొడ్యూసర్ వచ్చి ఎంత బడ్జెట్ అయినా నేను చేస్తాను అని దూరటం, ఇట్లాంటి సిచ్యువేషన్లో రాజమౌళి దగ్గర ఉండే ఒక ఒక ఆయన దగ్గర ఇవన్నీ చూసుకుంటున్న ఒక వ్యక్తి వచ్చి నన్ను ఇండైరెక్ట్గా బెదిరించడం, మాట్లాడటం, ఇప్పుడు అప్పుడే జరగదండి మీరు మాట్లాడితే మాకు ప్రెషర్ అవ్వకండి అని మాట్లాడటం, ఆ, ఇట్లాంటివి అనేటప్పటికి నాకు కొంచెం కోపం వచ్చి నేను ఇలా కూర్చుని పెద్ద మనిషి దగ్గర వెళ్ళి ఇలా అంటున్నారు ఏంటని అంటే, ఏ నువ్వు కంప్లైంట్ పెట్టు, వాడు నీకు చేయకపోతే ఎక్కడ పోతాడు అని అన్నాడు.
అబ్బో.
అన్న దాంతో నేను కూడా టక్కున పెట్టేశాను. అవి కొంచెం అతన్ని హర్ట్ చేసింది.
మళ్ళీ లోపల మీటింగ్ జరుగుతుంటే నేను రాజమౌళి బయట కూర్చుని మాట్లాడుకునేవాడిని. తర్వాత నేను రియలైజ్ అయ్యాను, మనం చేసింది అతను కంగారు పడలేదు, నేనే కంగారు పడలేదు.
కాదు, మమ్మల్ని మిమ్మల్ని బెదిరించారని చెప్తున్నారు కదా.
ఆ బెదిరించడం అతను చేయలేదు కదా. తర్వాత ఏమంటే అది నేను చేయలేదండి, అతను చేశాడు. అతను చేసిన దానికి అతను బాధ్యతను ఎలా చేయలేదు, వీడు మనల్ని అవాయిడ్ చేయడం కోసం అతను ఉన్న దగ్గర రైట్ హ్యాండ్గా ఎవరైతే ఉన్నాడో ఆ టైంలో అతను అతను ప్రోగ్రామ్స్ అన్ని చూసుకుంటున్నాడు, అతను వచ్చి నన్ను బెదిరించడం మొదలెట్టాడు. దానివల్ల నేను నేను హర్ట్ అయ్యి నేను ఇది పెట్టాను. తర్వాత ఇంకా అక్కడి నుంచి మా ఇద్దరి మధ్యన అలాగా దాని తాలూకు కొంత నేను అప్పుడు కొంత అడ్వాన్స్ ఇచ్చున్నాను. దాని తర్వాత ఇవన్నీ దాని తర్వాత సింగిల్ కమిటీ కింద అరవింద్ని వేశారు. ఏదో వీళ్ళిద్దరి మధ్యన సాల్వ్ చేసి పెట్టమని చెప్పి కౌన్సిల్లో ఇవన్నీ జరిగినాయి. ఇవన్నీ జరిగిన తర్వాత ఎందుకో తెలియకుండా నేను సీరియస్గా పట్టించుకోలేదు, వాళ్ళు సీరియస్గా పట్టించుకోలేదు. అతను అతని సినిమాలు అతను చేసుకుంటూ వెళ్ళిపోయి నేను కూడా వదిలేశాను. అక్కడి నుంచి అట్లాగా దూరం.
తర్వాత ఎక్కడికో వెళ్ళిపోయాడు ఆయన.
ఇవాళ రాజమౌళి రాజమౌళి అని ఆయన ఆయన రాజస్వం వేరేలాగా ఉంది. సో అది అతని కష్టార్జితం అనుకోండి. ఇవాళ ఈ ఇప్పుడు చేస్తున్న సినిమా దాకా ఇప్పుడు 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 మహేష్ బాబుతో చేస్తున్న సినిమా వీళ్ళందరికన్నా ఫస్ట్ నేనే కమిట్ అయ్యి చేద్దాం అనుకున్నది ఇతనితో, రాజమౌళితో.
అవును.
సో అప్పుడు అందరూ చేసిన తర్వాత అతనితో చేసిన ప్రతి వాడు హ్యాపీగానే ఉన్నాడు. అది ఎందుకు మనం మిస్ అయ్యామా అని ఇవాళ ఎక్కడ కూర్చుని ఎవడో ఒకడు నన్ను గెలుగుతానే ఉంటాడు. అరే నీ ఏమో వదిలేయండిరా బాబు, గోరు చుట్టు పడితే నాలుగు రోజులకి ఐదు రోజులకి తగ్గిపోద్ది, ఇది మాత్రం తగ్గట్లా. <laughs> ఇది మాత్రం ఆల్మోస్ట్ ఎవ్రీ ఆల్టర్నేటివ్ డే ఎవడో ఒకటి గెలుగుతాను.
ఇంకా నిమ్మకాయ పెట్టుకోపోయారా?
అదే చేయాల్సి వస్తున్న పరిస్థితి అనమాట. ఈ జడదొప్పుకున్నాడు ఇవాళ చూడు ఆడు ఎక్కడ ఉన్నాడు, వీడు ఎక్కడ ఉన్నాడు అని అంటాడు. దాన్ని మనం ఎన్నిసార్లు టాలరేట్ చేసుకుంటూ రావాలి? సరే ఈ డైలీ ఇది ఇది ఇదో భాగం అయిపోయింది.
ఇదో భాగం అంటే
ఎనీవే నాకు ఒక ఒక హ్యాపీనెస్ ఏంటంటే నాతో ట్రావెల్ అయిన వ్యక్తి సినిమా చేద్దామని ఒక డైరెక్టర్ ఒక ప్రొడ్యూసర్తో ట్రావెల్ అయిన వ్యక్తి ఇవాళ మంచి పొజిషన్లో ఉన్నాడు. అలాగే హీరో మంచి పొజిషన్లో ఉన్నాడు, ఒక హీరో, ఇంకో రెండో హీరో కూడా మంచి పొజిషన్లో ఉన్నాడు. నాతో తిరిగిన డైరెక్టర్ బోయపాటి, నేను చేద్దాం అనుకున్న బోయపాటిని బాలకృష్ణ దగ్గర ఫస్ట్ తీసుకెళ్ళింది నేనే. కథ చెప్పింది అప్పుడు శ్రీమన్నారాయణ అని టైటిల్ రిజిస్ట్రేషన్ చేసి చేద్దాం అనుకున్న సినిమా అది, అది మెటీరియల్స్ కాలేదు. సో అతను ఇవాళ సక్సెస్ఫుల్ కాంబినేషన్ సో ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే వాళ్ళు చెప్పుకోవడానికి బాగానే ఉన్నాయి.
చాలా.
ఆ రోజు ఉన్న సిచ్యువేషన్ మనం ఆలోచిస్తుంటే ఇప్పటికే కూర్చున్నప్పుడు ఏంటి ఎందుకు ఆలోచిస్తుంటే ఎక్కడ మిస్టేక్ అని వాళ్ళ మీద వీళ్ళ మీద పెట్టే కన్నా తప్పు అంతా నాది, క్వైట్ అయిపోతే బెటర్ అది.
కానీ మీరు అది మామూలుగా ఇది ఒక వేదాంతపరమైన ధోరణి అనుకోండి, ఎందుకు మనం
దానివల్ల మనం వాళ్ళ మీద మనం నాకు ఆ రోజు ఇది ఎలా చేసి అలా చెప్పి దానివల్ల ఉపయోగం లేకపోతే లేదు.
లేదు.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.